అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారామ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగిందండి. దీనికి సంబంధించిన వీడియో అంతా కూడా వివరంగా నిన్న పెట్టాను కదండి. ఎందుకంటే సాధారణంగా ఇంట్లో కళ్యాణం అంటే ఎలా చేస్తారు, ఏ విధంగా చేయిస్తారు అని కొందరికి డౌట్గా కూడా ఉంటుంది. సాధారణంగా పెళ్ళిళ్ళంటే మామూలుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తలంబ్రాలు వేసుకోవటం, తాళి కట్టుకోవటం ఇవన్నీ ఉంటాయి. స్వామివారి వివాహం అంటే ఎలా చేస్తారు, మన చేతుల మీదుగా చేయటం అంటే ఎలా చేస్తారు అని కొందరికి సందేహం ఉండొచ్చు. అందుకని కొంచెం వివరంగా వీడియో అంతా పెట్టడం జరిగిందనమాట అండి. మన ఫ్యామిలీ అందరూ కూడా చాలా సంతోషించారు. స్వామివారి కళ్యాణం చేసి మేమెంత సంతోషించామో వీడియో చూసి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అంతకు 100 రెట్ల సంతోషం తెలిపారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే పెళ్ళి అనంగానే గుర్తుకొచ్చేది విందు అంతే కదండి. పెళ్లి భోజనం మామూలు భోజనం కాదండి. రామయ్య సీతమ్మల వివాహ భోజనం అంటే ఇంకా అదే స్థాయిలో ఉండాలి కదండి. ముందే ఈ ఏర్పాట్లన్నీ చేశాము. మాకు ప్రతి సంవత్సరం కూడా దొరబాబు గారి మెస్ నుంచి చేయిస్తామన్నమాట. దొరబాబు గారు చాలా భక్తి అనమాట అండి ఆయనకి. అందువల్ల ఇలాంటి కళ్యాణాలు, కార్తీక మాసంలో భోజనాలు ఇవి అని అంటే చాలా జాగ్రత్తగా చేయిస్తారనమాట అండి. అంటే అయ్యప్పలకి ఎట్లా చేయిస్తారు అట్లా అనమాట. అందుకని దొరబాబు గారికి ఎప్పుడూ ఆర్డర్ ఇస్తాము. 12, 12:30 కల్లా రెడీ అయిపోయినాయి అని చెప్పి మనకి ఆటోలో అన్నీ ఆయనే పంపించేసేస్తారండి. ముందు మీకు చూపించాను కదా ఏమేం వెరైటీస్ ఉన్నాయి అని చెప్పి. పులిహోర, చక్కెర పొంగలి, బూరి, పప్పు మామిడికాయ, ములక్కాడ జీడిపప్పు కర్రీ, వంకాయ పకోడీ, సాంబారు, పెరుగు, చట్నీ, ఒక ఫ్రై, చిప్సు, మజ్జిగ పులుసు, గుమ్మడికాయ పులుసు. ఈ ఐటమ్స్ అనమాట అండి. అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి అనమాట అండి. అయితే ఫస్ట్ బంతి వాళ్ళకి ఒక కూర అందలేదండి. అంటే ఒక గిన్నెలో ఒకటి పైన అది క్యారేజ్లా ఉన్నది, పైది మాత్రమే తీశారనమాట. వంకాయ పకోడీ కర్రీ ఫస్ట్ బంతి వాళ్ళకి అందలేదంట. అదొక్కటి మాత్రం నాకు కొంచెం ఇదిగా అనిపించింది. అసలు సూపర్గా ఉందండి ఆ కర్రీ. మేము లాస్ట్కి భోంచేసాంలేండి. మా ఇంట్లో భోజనాలు కానీ ఇక ఏదైనా ఏ కార్యక్రమం అయినా సరే అండి, అందరూ తలో చెయ్యి వేస్తారనమాట అండి. మా ఇల్లనే కాదండి, ఇక్కడ మా ప్రాంతం సాంప్రదాయం అండి అది. మొత్తం మాది గునుపూడి అనే ఏరియా అనమాట అండి. భీమవరంలో గునుపూడి. ఈ గునుపూడిలో ఏ ఫంక్షన్ జరిగినా సరే అండి, పిలుపులు పిలవటానికి స్పెషల్గా ఒక 10 మంది ఉంటారనమాట అండి. అంటే వారికి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు ఏంటి వివరం అంతా తెలుసు. అలానే వంటలు అనుకోండి, వంటలు మనం ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చామనుకోండి, వడ్డించడానికి కూడా పర్ఫెక్ట్గా వడ్డించడానికి కూడా ఇది ఆల్మోస్ట్ అందరికీ వచ్చి ఉంటుందండి వడ్డన అనేది.
ఈసారి కళ్యాణం కొద్దిగా లేటుగా మొదలవటంతోటి మేము ఈ రిసీవ్ చేసుకునే దగ్గర ఉండలేకపోయామండి. నేను మా వారు కళ్యాణం పీటల మీద కూర్చున్నాము. ప్రేమ అందరినీ రిసీవ్ చేసుకోవటం, ఆహ్వానించటం, భోజనాలు చేయమంటం అంతా కూడాని ప్రేమ. పిల్లలిద్దరూ కూడా వాళ్ళు ఆడవాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవటం, మళ్ళీ మా వారి స్నేహితులు, మరిది గారి స్నేహితులు, మా స్నేహితులు అందరూ కదండీ! అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి అందరినీ రిసీవ్ చేసుకోవటం, ఈ డ్యూటీ అంతా కూడాని పిల్లలు, ప్రేమ వీళ్ళు చేశారనమాటండి. అయితే కళ్యాణం హాల్‌లో చేశాం కదండీ! హాల్‌లో అందరూ కూర్చొని ఉండటంతో కొంచెం గుమ్మంలోంచే చూసి, భోజనం చేసి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళే ఎక్కువున్నారు జెంట్స్. అదే కళ్యాణం అంతా పూర్తయిపోయిన తర్వాత భోజనాలు పెట్టుకునుంటే ప్రతి ఒక్కరూ లోపలికొచ్చి స్వామివారికి, అమ్మవారికి తలంబ్రాలేసి తర్వాత భోంచేసేవారు. లాస్ట్ ఇయర్ అలానే చేశామండి. ఈ సంవత్సరం మరి కొద్దిగా అటు ఇటుగా అయ్యింది. కానీ కళ్యాణం మాత్రం చాలా బ్రహ్మాండంగా, చాలా అద్భుతంగా జరిగింది. మొదట్లో నేను కొద్దిగా టెన్షన్ పడ్డాను. అయ్యో! పంతులు గారు రావట్లేదు, భోజనాల టైం అయిపోతది అలా అని అనిపించింది. నేను మనసులో ఒకటే అనుకున్నానండి. సీతారాముల కళ్యాణం ఆనందంగా చెయ్యాలి అని అనుకున్నాము. కళ్యాణం మెయిన్ కదా! సరే ఓకే. నేను పీటల మీద కూర్చుంటాం కదా! నేను మా వారు. పిల్లలు ప్రేమ రిసీవ్ చేసుకుంటారని పిల్లలకి మా ప్రేమను పిలిచి మా మరిది గారికి చెప్పామనమాట. బాబు మేము కదలటానికి ఉండదు కదా! మొత్తం అందరినీ రిసీవ్ చేసుకోవటం, భోజనాల సంగతి చూసుకోవటం అంతా కూడా చూసుకో అని. ఎందుకంటే భోజనాలు వడ్డించటానికో మరొక ఏర్పాట్లకో మనం చూసుకోక్కర్లా. కానీ హోస్టులం మనం కదా! మనం ఆహ్వానం పలకాలి కదా! వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి కదా! ఒక్కసారి మనసులో అలా అనుకున్న తర్వాత కళ్యాణం, స్వామి కళ్యాణం బ్రహ్మాండంగా చేసుకోవాలని అనుకున్నాము. సరే మెయిన్ అదైతే బాగా చేసుకోవటానికి వీలున్నది కదా! కొద్దిగా లేట్ అవుతుంది అంతే కదా! అని మనసుకి సర్ది చెప్పుకున్న తర్వాత అంతా కూల్ అయిపోయానండి. ఎందుకంటే మనసు ఆనందంగా చెయ్యాలి. ఏదైనా, ఏ పూజ అయినా, ఏ కళ్యాణమైనా. చాలా పూజల్లో మనకేంటంటే ఇలా పెద్దగా సత్యనారాయణ స్వామి వ్రతం అని, కళ్యాణాలు ఇటువంటివి పెట్టుకున్నప్పుడు అసలు మెయిన్ మనమే ఉంటాం కదా! ప్రతి ఒక్కటి అడగటం అన్నీ కూడా మనల్నే అడుగుతూ ఉంటే దృష్టి అంతా కూడాని మనకి పూర్తిగా కేంద్రీకరించలేకపోతాం పూజ మీద. కానీ అదృష్టవశాత్తు నాకు అందుకోవటానికి చాలామందున్నారండి. ఆల్మోస్ట్ బేబీ అనుకోండి, బేబీకి అన్నీ తెలుసు. ఆఖరికి అమ్మవారి సూత్రాలు బేబీ అక్కడ పెట్టానమ్మా అనంటే అన్నీ కూడానండి. ఇంకా సంధ్యా రమ్యకే పూర్తి వివరాలు తెలీదండి. మా బేబీకి అన్నీ తెలుసనమాట. సంధ్య వచ్చి ఏమున్నాయమ్మా అక్కడ సూత్రాలు అవి ఎక్కడున్నాయమ్మా అని అంటే, నీకు తెలియదే బేబక్కని పిలువు అని అంటున్నాను అనమాట. అంతలా అనమాట. నాకు వరము, నరసమ్మ వీళ్ళు కానీ, అట్లానే మా వారి స్నేహితులు కానీ, అంటే ఇంతమంది కలిపి చేస్తేనే రామయ్య కళ్యాణం అంత బాగా జరుగుతుందండి. ఇదిగోండి వడ్డించడానికి కూడా మా వాళ్ళందరూ చూడండి, అందరూ మా వారి స్నేహితులు, ఇగో ఝాన్సీ వాళ్ళ మామయ్య గారు, మా పిల్లలు, రామకృష్ణను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు వచ్చారనమాట. ఇద్దరు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు అన్నిటిల్లోనూ. అలానే చిన్న పిల్లలతో సహా అందరూ హెల్ప్ చేస్తారండి. అలానే మీకు భోజనాల్లో ఐటమ్స్ అన్నీ చెప్పాను కదా, అన్నీ సూపర్గా కుదిరినాయండి. మంచినీళ్ళు అయితే గ్లాసుల్లో అలాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాటర్ బాటిల్సే పెట్టామండి. గ్లాసులు అనుకోండి, ఒకళ్ళు వాటర్ ముంచి ఇవ్వటమో గ్లాసుల్లో పోయటమో కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా. బాటిల్ అనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది కదా, అందుకని వాటర్ బాటిల్సే పెట్టేసేసామన్నమాట. అలానే అరిటాకులో పెట్టాల్సింది అని మొన్న ఎవరో కామెంట్లో పెట్టారు. అరిటాకు మనది బఫే సెక్షన్ లాగా కదండి, అందువల్ల వీలవదనమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉండే ఈ కుట్టుడాకులు లాంటివే తెప్పించాము. అంటే కొన్ని అమెండ్మెంట్స్ మనం చేసుకోవాలి, తప్పదండి ఇవి. ఇంకా నాకు కూడా చాలా ఇష్టం అరిటాకు భోజనం పెట్టాలి అనేది చాలా ఇష్టం అనమాట అండి. మన గృహప్రవేశానికైతే అరిటాకుల్లో భోజనాలే, పంక్తి భోజనాలన్నీ కూడా అలానే పెట్టాం. కొద్దిగా మరి ఇప్పుడు బఫే స్టైల్ భోజనాలు కాబట్టి మన ఇంట్లోవి అది మాత్రం కుదరలేదనమాట. ఇక ఆల్మోస్ట్ అందరి భోజనాలు అయిపోయిన తర్వాత అప్పుడు కళ్యాణం అయ్యిందండి. మీరు నిన్న వీడియోలో కూడా గమనించుంటారు. కళ్యాణం పంతులు గారు చాలా బాగా చేయించారండి. అంటే ఏదైనా కూడా మనకి మనసుకి ఆనందం కలగాలండి, అంతే కదా. ఏ ఒక్కటి మనకి మైనస్గా అనిపించినా మనసులో అదే ఉంటుంది. పంతులు గారు టైం అయినా సరే అండి, మేము కూడా ఏమీ ఆయన్ని ఒత్తిడి పెట్టలేదు. టైం అయిపోతుందండి తొందరగా చేయించండి ఇలా అని అనలేదు. ఎందుకంటే మన మెయిన్ ఇదే కళ్యాణం కదండి. కాబట్టి నేను బ్రహ్మగారిని కూడా ఏమీ అడగలేదనమాట. చక్కగా చేయించండి మరేం పర్వాలేదు అని అంటే ఎంత ఓపికగా చేయించారోనండి. చాలా బాగా చేయించారు పూజ. అన్నీ కలిసి రావటం అనేది కూడా భగవంతుడి అనుగ్రహమేనండి. అంతే కదా! ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళం మనసులో అనుకుంటాము. ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇట్లా భోజనాలు పెట్టాలి, ఇలా కళ్యాణం చెయ్యాలి, పసుపు దంచాలి, స్వామివారికి తిరుమంజనం సేవ చెయ్యాలి, అందరూ రావాలి. ఇట్లా మనసులో ప్రతి ఒక్కరం కోరుకుంటామండి. కానీ అవన్నీ కూడా ఆచరణలోకొచ్చి సఫలీకృతం అవ్వటానికి మాత్రం భగవంతుడి అనుగ్రహం ఉండాలండి. భగవంతుడిని వేడుకోవటం తప్ప మనం ఏం చెయ్యలేమండి. భగవంతుడి అనుగ్రహం కోసం మనం వేడుకుంటూ ఉండాలి. మనస్ఫూర్తిగా నేను ఇలా చేయాలనుకుంటున్నాను స్వామి, నాకు అన్నీ బాగా జరిగేలాగా చూడు నాయన, అంతే అండి. అన్నిటికన్నా హైలైట్ ఏంటో తెలుసా అండి? విసనకర్రలు, కర్పూరం స్టిక్స్ ఇవ్వటం. ఇది మాత్రం అందరూ బాగా ఎంజాయ్ చేశారండి.
అలానే మన వాళ్ళెవరో అడుగుతున్నారు, విసనకర్రలు ఎంతుంటాయమ్మా? ఎంతకు కొన్నారు అని. ఒక్కో విసనకర్ర రూ. 20 అంటండి. ఈ విసనకర్రలు మెంటే రామకృష్ణ గారని మా వారి స్నేహితులు. ఆయన నాకు తెలుసు నేను పురమాయిస్తాను అని చెప్పి ఆయన పంపించారనమాట. అలానే మా వారి స్నేహితుల షాపులేనండి అన్నీ కూడాని షాపులైతే. బ్లౌజ్ పీసులైతే మీకు తెలుసు కదా! బుజ్జిగారి షాపులో చక్కగా ఇక్కత్ బ్లౌజులండి ఎంత బావున్నాయో. బ్లౌజులు ఎంత అని కూడా అడిగారు. బ్లౌజులు ఇక్కత్ బ్లౌజులు కొంచెం ప్రైజీగానే ఉంటాయి కదండీ! అవి నా దగ్గర మాత్రం చాలా తక్కువ ప్రైసే తీసుకున్నారండి బుచ్చిగారు. మీరెంత ఇవ్వాలనుకుంటున్నారో అంత ఇవ్వండి వదిన గారు. మీరు మంచి బ్లౌజ్ పీసులు ఇవ్వాలనుకున్నారుగా చాలు అని అన్నారు. అంటే నేను ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నాను అనంటే, మనం చేసే ఒక కార్యక్రమం, ఒక పనిలో ఎంతమంది సహకారం ఉంటుందండి. వారందరికీ కూడా మనం పేరు పేరున, పేరు పేరున thanks చెప్పక్కర్లేదు. కానీ భగవంతుడి అనుగ్రహం వారందరికీ ఉంటుందండి. ఎందుకంటే ఇది స్వామి కార్యం. కొంత నా స్వకార్యం. అంటే మా ఇంట్లో జరుగుతుంది కాబట్టి నా స్వకార్యం అయితే, స్వామి కార్యం ఇది. దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అంటారంటండి. అలానే మన రామయ్య, సీతమ్మ తల్లి పెళ్ళికి అందరూ పెద్దలేనండి. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. సాకేత్, సౌమిత్తు, షన్ను బాబుతో సహా భోజనం చేయకుండా ఆగారండి. షన్నుకి మన సౌమిత్ తినిపించాడనుకోండి మాకన్నా కొంచెం ముందు. అందరూ వదిన వాళ్ళు, అన్నయ్య గార్లు, వరం వాళ్ళు, పిల్లలు అందరం కూడా ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళేంత వరకు ఆగి అప్పుడు భోజనాలు చేశాం. నిజం చెప్తున్నానండి, అసలు ఆకలి, నీరసం ఇటువంటి దరి చేరలేదండి. అంటే మన మనసులో అంతా కూడాని ఈ స్వామికి కళ్యాణం చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి అని ఎప్పుడైతే పరితపిస్తామో మనసంతా అదే నిండిపోతుందండి. మాతో పాటు ఇదిగోండి బేబీ, రామకృష్ణ అందరూ కూడాని చివరి వరకు ఉండి అప్పుడు భోజనాలు చేశారనమాట అండి. 200 మందికి ఆర్డర్ ఇచ్చామన్నమాట అండి. అంటే అప్పుడు కొంచెం ఎక్కువ మంది వచ్చినా సరిపోతారు కదా! అందుకనమాట. బానే ఎక్కువే వచ్చినాయండి. అన్నీ ఇంకా ఒక 15, 20 మందికి ఎక్కువ మందికి సరిపోయేలానే పంపిస్తారండి ఎప్పుడు దొరబాబు గారు. ఆ విధంగానే అన్నీ ఎక్కువే పంపించారు. చాలా మిగిలినాయండి. నేనెప్పుడు కూడా భోజనాల్లో మిగిలేలానే ఆర్డర్ చేయండి అని చెప్తాను. మిగిలితే మహా అయితే అందరూ తలా కొంచెం కొంచెం తీసుకెళ్తారండి. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పంచుకుంటాం. అదేమి అభ్యంతరం ఏమి ఉండదనమాట. అలానే ఇళ్ల వెంట వచ్చే వెండర్స్ ఎవరన్నా ఉంటే ఐస్ క్రీమ్‌లు అమ్మేవాళ్ళు, పళ్ళు అమ్మేవాళ్ళు, వీళ్ళు ఎవ్వరు వచ్చినా సరే అందరిని పిలిచి భోజనాలు పెట్టారనమాట అండి. అది కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మా తోటికోడలు వాళ్ళు బయలుదేరిపోతున్నారండి. కాకినాడలో ఉంటారు మా మరిది గారు. ఎందుకంటే మా తోటికోడలు గవర్నమెంట్ టీచర్ అనమాట అండి.
ఓకే అమ్మ. మా తోటికోడలు బయలుదేరిపోతున్నారు. టీచర్ గారికి సెలవులు లేవు అందుకు. నందు బాయ్.
ఈ అబ్బాయి రాజమండ్రిలో ఉంటారు వదిన.
రమేష్ రాజమండ్రిలో కదా ఉండేది.
వచ్చేటప్పుడు భోజనానికి.
అజయ్ లక్ష్మి ఏవిఆర్ తెలుగు లాగ్స్ అని ఉంటుంది కదా ఛానల్, వీరిదే అనమాట. ఇగో వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ రామలక్ష్మణులు. వీళ్ళు కూడా. నీ పేరేంటన్నా?
ఉదీష్ రెడ్డి.
నువ్వు?
ఉదీప్ రెడ్డి.
ఉదీష్ రెడ్డి, ఉదీప్ రెడ్డి వీళ్ళిద్దరు పేరు. ట్విన్స్ అన్నమాట వీళ్ళిద్దరు. ఏం ఏం చెప్తారు నాన్న? రాముడి పేర్లు చెప్తారా? చెప్పండి.
అయోధ్య రామ, భార్గవ రామ, Chinmaya Rama, Dasharatha Rama, Ishwara Rama, Phalguna Rama, గుణాత్మక రామ, Hanumantha Rama, Inaya Rama, జగదభిరామ, Kaushalya Rama, Lakshmana Rama, మర్యాద రామ, Narahari Rama, Omkara Rama, Purushottama Rama, Kusalava Rama, Raghukula Rama, Sitarama, Taraka Rama, Udaya Rama, Vasishtha Rama, Vaikuntha Rama, Jitendra Rama, Yogita Rama, Janahita Rama.
C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
Very good నాన్న, భలే చెప్పారురా. వీళ్ళిద్దరూ చూడండి, A to Z ఆల్ఫాబెట్ల మీద ఉన్న రామయ్య పేర్లన్నీ కూడా అనర్గళంగా చెప్పేసేసారు చూసారా. ఏం చదువుతున్నారు నాన్న?
Third class.
Third class చదువుతున్నారండి వీళ్ళిద్దరూ. పిల్లలకి మనం చక్కగా ఇటువంటివన్నీ నేర్పిస్తే చక్కగా నేర్చుకుంటారనమాట. ఇది కరెక్ట్ ఏజ్. వీళ్ళు రాముడి కథలు అన్నీ కూడా చెబుతూ ఉన్నారు. వీళ్ళని చూస్తే భలే ముచ్చటేసింది నాకు. అది కూడా మీదేనా? వాటర్ can లేదు. ఈ కుర్చీలు అన్నీ ఉన్నాయో లేవో చూడయ్యా. కుర్చీలు, టేబుల్స్ 4 ఇయ్యే కదా తెచ్చింది.
20 కుర్చీలు, 4 టేబుల్స్.
4 కూడా. వాటర్ can వీళ్ళది కాదంటే ఎవరిది?
మాదండి, హెల్త్ జోన్ మాది.
మీదా?
మాదండి, ఉచితంగా తెచ్చి.
ఇదిగోండి. అన్నీ అయినాయా. ఇప్పటికి సాయంత్రం అయ్యింది. ఇంకా అన్నీ ఈ పనులన్నీ ఉంటాయి. ఇవన్నీ కడుగుళ్ళు, ఎక్కడ ఎక్కడ సదురుళ్ళు, ఈ పనులు మిగిలినాయి ఇంకా.
ఆడి జుట్టు చూడండి, పార్క్ పైన్లా ఉన్నదంట.
అరే ట్రారా.
పార్క్ పైన్ అంటే ఏంటి కన్నయ్య?
పరకపోయినంటే ఏంటి? అంటే ఏంటి తెలుసా నీకు?
ఆడికి తెలుగు పేరు తెలియదు.
అందుకే
నువ్వు వస్తున్నావు కెమెరాలోకి.
అమ్మను నేను మా అమ్మ నైట్ వేసుకున్నాను. ప్లీజ్ ఎవరు నా వాయిస్ వినండి తప్ప నన్ను ఎవరు చూడొద్దు.
వదిన వాళ్ళేమో కొద్దిగా రెస్ట్ తీసుకుంటున్నారు, పిల్లలు కూడా రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఇక మా వారు, నేను, మా మరిది గారునేమో ఈ పనులన్నీ ఉంటాయి కదండి. టెంట్ హౌస్ నుంచి వచ్చిన ఈ కుర్చీలు, టేబుల్స్ ఇవన్నీ పంపటం, తర్వాత వంటలు వచ్చిన పాత్రలు అవన్నీ కూడా శుభ్రం చేయించి మళ్ళీ రిటర్న్ ఇవ్వటం, ఇవన్నీ అనమాట. మాకైతే ఇంట్లో చైర్స్ ఉంటాయండి. ఆ గ్రీను ఆరెంజ్ ఉన్నాయి చూడండి, అవి ఒక 30 చైర్స్ ఇంట్లో ఉంటాయి ఎప్పుడూను. ఇంకా ఎక్స్ట్రాగా తెప్పించామన్నమాట. ఆ చైర్స్ టేబుల్స్ అవి పంపిస్తూ ఉన్నాము. అలానే చాలా మటుకు మిగిలినవి కదండి, ఆ మిగిలినవి అన్నీ పంచిపెట్టడం, చుట్టుపక్కల వాళ్ళందరూ ఎవరు వస్తే వాళ్ళందరికీ కూడా పంచిపెట్టారు. వరము, నరసమ్మ, మా ఆడపడుచులు అందరూ కలిసి ఆ పాత్రలన్నీ శుభ్రం చేయించేసేసి మళ్ళీ ఆ క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. మెస్ వాళ్ళకి పంపించేసేస్తే అక్కడితో పనులు అవుతాయండి. అంటే ఫంక్షన్ అనగానే ఇవన్నీ కూడా పనులేనండి. పైన పనులు చూసుకోవటానికి చాలామంది ఉంటారు, కానీ ఇటువంటివి మాత్రం మరి మనమే దగ్గర ఉండి చూసుకోవాలి కదండి. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఏమాత్రం మిగిలిపోయినాయి ఆ పక్కన ఉన్నాయనుకోండి, ఎటు కాకుండా పాడైపోతాయి అవి. అందుకనే అవి తలా అంతంత పంచిపెట్టేసేసి వారం వాళ్ళ ఇంటి దగ్గర పంచిపెట్టడానికి కూడా తీసుకువెళ్ళమన్నాను. ఇక సాయంత్రానికి ఈ పనులన్నీ కూడా పూర్తి అయిపోయి ఫ్రీ అయిపోయామన్నమాట అండి. మన ఆనంద నిలయంలో సీతారామ కళ్యాణం వైభవోపేతంగా చక్కగా జరగటం మాత్రం స్వామి దయే అని అనుకుంటున్నానండి. ఇవన్నీ మీతో చెప్తూ ఉంటే నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తోందండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.